సేవకు అతను కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. రోటరీ క్లబ్ చరిత్రలోనే సరికొత్త రికార్డును సృష్టించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 ప్లాటినం అవార్డులు అందుకున్నాడు. రోటరీ సేవలకు ఆదర్శంగా నిలిచి ఆదర్శప్రాయుడయ్యాడు. ఒక ఏడాదిలోనే 500కు పైగా సేవా కార్యక్రమాలు చేసి సేవామూర్తిగా నిలిచాడు. అతనే సోంపేట రోటరీ క్లబ్ అధ్యక్షుడు దుద్ది శ్రీనివాసరావు. 2023-24 సంవత్సరానికి సోంపేట రోటరీ క్లబ్ ఏకంగా 43 అవార్డులు అందుకుంది. అది దుద్ది శ్రీను చేసిన సేవకు సత్కారమనే చెప్పాలి.
అందరికీ ముందుగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం సోంపేట రోటరీ క్లబ్లో ఉన్నతమైన సేవలు చేసి నాకు అవకాశం ఇచ్చారు. రోటరీ క్లబ్లో ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన ఫస్ట్ డే నుంచి మన బ్లడ్ డొనేషన్తో స్టార్ట్ అయ్యి మొక్కలు నాటడం ఇలా ఎన్నో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం 500 పైబడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ దాంట్లో ముఖ్యంగా సులభ కాంప్లెక్స్ 25 లక్షలతో నిర్మాణం జరిగింది. అలాగే స్వర్గదం 20 లక్షలతో నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే పంతులకి 12 లక్షల స్థలాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీచైతన్య దీపికకి విద్యా భవనం కొరకు 18 లక్షల స్థలంని ఇవ్వడం జరిగింది. అలా ఒకటి కాదు, కలద్దాలు మనకి సోంపేటలో ఆరోగ్యం మహాభాగ్యంగా భావించి ఇంచుమించుగా సుమారు 10 లక్షలతో స్పెట్స్ ఒక 800 మందికి స్పెట్స్ అందించడంతో పాటు అలాగే 125 మందికి మనం ఆపరేషన్ చేయడం కూడా జరిగింది. ఇలా ఆరోగ్య మహాభాగ్యంగా క్యాంపులు, ఇక మొక్కలు నాటి పర్యావరణం రక్షించాం. ఎంతోమంది బ్లడ్ డొనేషన్ 1000 పైగా బ్లడ్ డొనేషన్ చేసి మన ప్రాణాలు కాపాడడం, తలసీమ పిల్లలకి మెయిన్గా రక్తం అందించి చేసాం. ఇలా ప్రతి కార్యక్రమాలు కూడా మనం చేపట్టడం జరిగింది. అవన్నీ మీ ముందు ఉంచడం వల్ల మీరు అత్యధికంగా మీరు మన ఆ వార్తలను రాసి ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో మంచి నేమ్ తెప్పించి ఈ రోజుకి 3020లో కాకుండా నేషనల్లో కూడా ఉన్నతమైన సంపూర్ణమైన పేరుని సంపాదించి సోంపేట లోపు ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టి మీ అందరికీ రుణం ఎలా తీసుకోవాలని తెలియదు. మీ అందరికీ పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పబ్లిక్ ఇమేజ్లో కూడా మనకి ప్లాటినం అవార్డు వచ్చింది, అది మీకే సొంతం. అలాంటి అవార్డు రావడం కూడా కారణం మీ వల్ల రావడం జరిగింది. ఇలా 3020లో సుమారుగా 41 అవార్డులు వచ్చాయి మన సోంపేటకి. ఇది ప్రప్రథమంగా సోంపేటకి గౌరవం పుట్టింది. ఎందుకంటే 50 సంవత్సరాల చరిత్రలో రోటరీ క్లబ్ చరిత్రలో ఈ 51వ సంవత్సరం ఈ పునాదిగా, మైలురాయిగా, ఒక ఉన్నతమైన ఒక క్లబ్గా, ఒక ఆదర్శమైన రొటీరియన్గా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇలా Best club, best secretary, best assistant governor, అలాగా ప్రతి ఒక్కటి మాకు రోటరీ క్లబ్ రావడం మాకెంతో గర్వంగా ఉంది. ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్లో చేపట్టిన కార్యక్రమంలో మా సెక్రటరీ భాగస్వామ్యం పంచుకున్నారు. అలాగే నా తండ్రి స్థానంలో ఉండి ఒక బిడ్డకి ఎలా నడిపిస్తారో అలాగా మా ట్రెజరర్ రవికుమార్ కూడా ప్రతి కార్యక్రమంలో మాకు భాగస్వామ్యం పెంచి ఈ రోజుకి సేవా కార్యక్రమాలు అన్నీ చేయడం, సోంపేటలో ఈ రోజుకి 1,30,00,000 రూపాయలతో ప్రతిరోజు కార్యక్రమం చేస్తూ 500 పైగా కార్యక్రమం చేయడం జరిగింది. ఇది డిస్ట్రిక్ట్లో మన రిపోర్ట్లన్నీ మా సెక్రటరీ పంపించడం జరిగింది. ఇది మా ఒక్కల విజయం కాదు, మా రొటేరియన్స్ అంతా విజయంగా భావిస్తున్నాం. ఎందుకు నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలా అవార్డులు చూసి మాకే ఆ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ రావడం, ఇన్ని అవార్డులు రావడం ఇదే ప్రప్రథమంగా చెప్పుకోవడం జరిగింది. ఇంత ప్రతి ఒక్క పీడీజీలు కూడా, ప్రతి గవర్నర్ కూడా మాకు చాలా అభినందించారు. ఈ అభినందించడంతో పాటు మా దత్త గారికి ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు అఘోరమైన మాకు ఇది ఇచ్చారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి పీడీజీ కూడా వాళ్ళ సలహాలు సూచనలు బట్టి మీ